ప్రస్తుతం మనతో పాటు నిజ నిర్ధారణ committee chairman RS Praveen Kumar గారు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఏం ఫైండ్ అవుట్ చేశారు ఇక్కడ?
చాలా సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం ఏ మాత్రం పట్టించుకోవడం లేదు. ఒక పై పై మెరుగులే ఎదుగుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏదో ఆయన పిల్లల్ని ఆయన ఇళ్ళకి పిలిపించుకుంటున్నారు. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏం మాట్లాడు కానీ నేను రేవంత్ రెడ్డి గారు మీ ఇళ్ళకు పిల్లల్ని పిలిపించుకోవడం కాదు, మీరు నిజంగా ఈ పిల్లల మీద ప్రేమ ఉంటే, మీరు నిన్నగాక మొన్న మేమందరం గురుకుల బాట పెట్టంగానే మీరు ఒక మాట అన్నారు. ఏమన్నారు? పిల్లలను మీ సొంత బిడ్డలాగా చూసుకోండి అని. నా రిక్వెస్ట్ మీకు చేతులు జోడించి చెప్తున్నా, మీరు ముఖ్యమంత్రిగా, మీరు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా, మీరు విద్యాశాఖ మంత్రిగా హయత్ నగర్ సాంఘిక సంక్షేమ గురుకుల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఉంది షేర్గూడలో, అక్కడికి వచ్చి ఆ పిల్లలతో ఒకరోజు అన్నం తినండి, ఒక గంటన్న గడపండి, ఆ స్కూల్ అంతా తిరగండి, మీకు అర్థమవుతుంది మీరు ఎంత ఘోరమైన కుట్ర చేస్తున్నారో. మీరు, మీ అధికారులు, మీ ఎమ్మెల్యేలు, మీరుతో పాటు మీ ముందు వరుసలో నిల్చోబెట్టి నిల్చోబెట్టి మా అందరి మీద తిట్లు తిప్పిస్తున్నావు కదా మంత్రులు, కొండా సురేఖ, సీతక్క, కవ్వంపల్లి సత్యనారాయణ, ఇంకా ఉన్నారు కదా చాలామంది భజంత్రీలు, వాళ్ళందరినీ తీసుకురా, తీసుకొచ్చి ఒక్క గంట ఈ షేరిగూడ స్కూల్లో కూర్చో, అప్పుడు మీకు అర్థమవుతుంది.
సార్, గురుకులాల్లో చాలామంది అధికారులు మీ అనుచరులు ఉన్నారు, వాళ్ళతోటే కుట్ర చేపిస్తున్నారని ప్రధాన ఆరోపణ చేస్తున్నారు. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
నేను అదే నిన్న కూడా అదే చెప్పినా, ఇవాళ కూడా అదే చెప్తున్నా. నా అనుచరులు ఉన్నారు, నేను కుట్ర చేస్తున్నా, నేనే విషాహారం పెడుతున్నా అంటే రేవంత్ రెడ్డి గారు, మరి మీరు నన్ను అంత కుట్ర చేసేటోని అంత క్రిమినల్ అంటున్నారు కదా నన్ను, ఇప్పుడు మీరు నన్ను క్రిమినల్ అంటున్నారు, మరి అలాంటి క్రిమినల్కు నాకు టీజీపీఎస్సీ చైర్మన్ పోస్ట్ ఇస్తాను ఎందుకన్నావు మరి? మరి అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తే టీజీపీఎస్సీ చైర్మన్ పోస్ట్ ఇస్తా, లేకపోతే ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఇస్తా, అది ఇస్తా ఇస్తాను. మరి ఆ రోజు నేను క్రిమినల్ అని తెలియదా నీకు? ఎట్లా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి?
సార్, చాలా వరకు ఫుల్ టైం మినిస్టర్ నేనే అని రేవంత్ రెడ్డి చెప్తుంటాడు.
సో
మరి ఇక్కడ పిల్లలు అయితే చాలా వరకు బయట వాష్రూమ్ వెళ్ళిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
అదే చెప్తున్నా, ఉన్నాయి పిల్లలకు చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళని మనుషుల్లాగా చూస్తలేరు. అంటే ప్రధానంగా రేవంత్ రెడ్డి కానీ ఇంకెవరైనా వీళ్ళందరికీ ఈ పెద్దోళ్ళకి ఏమున్నదంటే, ఈ పేదోళ్ళ పిల్లలు వీళ్ళు ఏమైతే ఏమున్నది, ఆ తల్లిదండ్రులకు ఏదో నాలుగు పైసలు ఇచ్చి లేకపోతే నాలుగు బాటిల్ ఇచ్చి నోరు మూపియచ్చు, లేకపోతే పోలీస్ కేసులు పెట్టి భయపెట్టేయచ్చు అన్న భావన ఉంది. కాబట్టి పిల్లలు ఇలా పశువుల కన్నా ఘోరంగా బతుకుతూ ఉన్నారు. ఒక్క గంట మీరు సమయం చూసుకొని రాండి, మీ M L A, local M L A Malreddy Rangareddy, అదేవిధంగా మీ మిగతా మినిస్టర్లు అందరు కలిసి ఒక్క గంట ఈ షేరుగూడ స్కూల్లో కూర్చోండి, అప్పుడు మీకు సిగ్గుపడతారు మీరు.
సార్, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఆరు నెలలు అవుతున్నాయి, ఇప్పటి వరకు కూడా ఎలాంటి పర్యవేక్షణకు అధికారులు రాలేదని చెప్తున్నారు.
లేదు లేదు, అవును రాలేదు, ఘోరం, ఇంక అంతకన్నా ఘోరం ఇంకోటి లేదు, రాలేదు. సెక్రటరీ కూడా ఇంతవరకు చూడలేదు, ఈ సెక్రటరీ ఎట్లుంటాడో కూడా ఈ పిల్లలకు తెలియదు.
ఓకే సార్, బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి గైడ్లైన్స్ ఇవ్వబోతున్నారు దీని మీద?
బీఆర్ఎస్ పార్టీ ఈ పిల్లల కోసం పోరాడే పార్టీ, పిల్లల బతుకులను కాపాడే పార్టీ, ఈ పిల్లల భవిష్యత్తును బంగారంగా తీర్చిదిద్దే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు మాకు చెప్పింది అదే, అందుకొరకు అలా గురుకుల బాట ప్రోగ్రాంలో భాగంగా మేము ఇక్కడికి వచ్చినాం.
సార్, గతంలో మీరు కమిషనర్గా ఉన్నారు, అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ కనబడుతుందా?
అది ప్రజలు చెప్పాలి, నేను చెప్తే బాగుండదు, నేను చెప్తే సొంత డబ్బా కొట్టుకున్నట్టు.